నమస్తే, welcome to VEGHA 9 NEWS. ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం ఖాయమని ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయిల్ అన్నారు. వైసీపీ పార్టీ నాయకులను, కార్యకర్తలను కూటమి ప్రభుత్వం అక్రమ అరెస్టులు మానుకుని సూపర్ సిక్స్ పథకాల మాట ప్రకారం రాష్ట్ర ప్రజలకు అందించాలని శాసన మండలి సభ్యులు బొమ్మి ఇజ్రాయిల్ హితవు పలికారు. రెడ్ బుక్ పాలన మరిచి ప్రజలకు కావాల్సిన పరిపాలన అందించమని డాక్టర్ పినిపే శ్రీకాంత్ కోరారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అల్లవరం మండలం వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు కొనుకు బాపూజీ ఆధ్వర్యంలో ఎంపీపీ ఇళ్ల శేషగిరిరావు అధ్యక్షతన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం బసవ మంగాయమ్మ కళ్యాణ మండపం నందు సోమవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ పరిశీలకులు పేరి శ్రీనివాసరావు, రామకృష్ణ పాల్గొన్నారు.
గ్రామం మన పార్టీ పునాది ఏంటంటే కార్యకర్తలు. అటువంటి కార్యకర్తలు మన పార్టీ మనసులో భావన ఉంది. అది మన ముఖ్యమంత్రి, మన మాజీ ముఖ్యమంత్రి గారు వాళ్ళు మీలో అవ్వకపోతే వారు ఫైనల్గా వస్తారు. అలాగే చిరుకులు గారు వీళ్ళు ఫైనల్గా వస్తారు. ముందర మీరు 21 గ్రామ కమిటీలు ఆ ఫస్ట్ అవగొట్టే ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు కూర్చుని, ఆ గ్రామ పెద్దలు కూర్చుని 21 గ్రామ కమిటీలు ఫస్ట్ అయితే ముందర పార్టీ రేపు స్థానిక సంస్థలకి బలభ్యం అవుతుంది. ఇదంతా కూడా మొత్తం ఆన్లైన్లో కంప్యూటర్ వస్తుంది. అదంతా మనకి ఐడి కార్డు కూడా వస్తుంది. నెక్స్ట్ రెండోది ఈ ప్రోగ్రామ్.
విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అమలాపురం నియోజకవర్గం కోఆర్డినేటరు మిత్రులు యువ నాయకులు పినిపే శ్రీకాంత్ గారికి, మండల పరిషత్ అధ్యక్షులు ఇళ్ల శేషగిరిరావు గారికి, రాష్ట్ర కార్యదర్శి మిత్రులు చెల్లుబోయిన శ్రీనివాసరావు గారికి, సభాధ్యక్షులు పెద్దలు కొనుకు బాబూజీ గారికి, పరిశీలకులు పేరి శ్రీనివాసరావు గారికి, జడ్పీటీసీ గౌతమ్ గారికి, సర్పంచులకు, అలాగే కర్రి వెంకటరామరాజు గారికి, నాగ్ శ్రీని గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ.
కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలు కానీ సూపర్ 7 హామీలను కానీ అమలు చేయలేని పక్షంలో దానికి ధీటుగా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం ప్రతి మండలంలోనూ నియోజకవర్గంలోనూ విస్తృతంగా జరుగుతుంది. దీన్ని తట్టుకోలేనటువంటి చంద్రబాబు నాయుడు వారి కుటుంబ సభ్యులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులే పరమావధిగా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులే పరమావధిగా పెట్టుకుని తప్పుడు కేసులు నమోదు చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలని కోరుకుంటున్నారు. మీరు ఏదైతే కోరుకున్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బంతిని నేలకేసి కొడితే ఎంత బలంగా కొడితే అంత పైకి వెళ్తుంది. మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టుకున్నా, ఎన్ని తప్పుడు కేసులు నమోదు చేసి జైలు పాలు చేసినా కార్యకర్తలు చెక్కు చెదరట్లేదు. కార్యకర్తలు ఉన్నంత వరకు పార్టీని నాశనం చేయడానికి మీరు సరిపోరు. ఎన్ని అవాంతరాలు సృష్టించినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో అధికారంలోకి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి మేమందరం కూడా కంకణం కట్టుకున్నామని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, మీరు ఏదైతే సూపర్ 6 హామీలు ఇచ్చారో ఆ హామీలని తూచా తప్పకుండా అమలు చేయండి. అమలు చేసి సుపరిపాలన తొలి అడుగులో మీరు గ్రామాల్లోకి వెళ్ళాలి తప్ప కొన్ని హామీలను మాత్రమే అరకొరగా నెరవేర్చి మీరు ప్రజలకు వెళ్ళటం కరెక్ట్ కాదని చెప్పి సందర్భంగా మనం చేస్తాం.
ఏదైతే ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం మరి జిల్లా స్థాయిలో మేము రీజనల్ కోఆర్డినేటర్ గారు శ్రీ బొత్స సత్యనారాయణ గారి అధ్యక్షతను మేము చేసుకున్నాము. ఆ ముఖ్య అతిథిగా వచ్చినప్పుడు చేసుకున్నాము. ఆ తర్వాత మరి నియోజకవర్గ స్థాయిలో మరి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు జగ్గిరెడ్డి గారి అధ్యక్షతను చేసుకున్నాము. ఈరోజు మండల స్థాయిలో మరి అల్లవరం గ్రామంలో ఈరోజు అల్లవరం మండలంలో మరి ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాము. అంటే ఇది స్టార్ట్ చేస్తున్నాం ఎందుకంటే అంటే ఇక్కడతోటి మాది ముగియదు. ఇక్కడి నుంచి దీని తర్వాత నుంచి మేము గ్రామ స్థాయిలోకి వెళ్తాము. ప్రతి గ్రామ స్థాయిలోనే మేము గ్రామ కమిటీ మీటింగ్లు వేసుకుని ఆ మీటింగ్లో మరి QR code ఆవిష్కరించుకుని ఆ తద్వారా ఆ కోడ్ ద్వారా మరి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే మోసపూరిత హామీలు ఇచ్చి ఏదైతే అబద్ధపు బాండ్ల పైన సంతకాలు పెట్టేసి మరి ప్రతి ఇంటికి కూడా ఇన్నిన్ని లక్షలు వస్తాయి, ఇన్నిన్ని పథకాలు వచ్చేస్తాయి అని చెప్పి మరి ఏదైతే అబద్ధ హామీలు చేసి అధికారంలోకి వచ్చాక అవన్నీ కూడా తొంగలో తొక్కారో అటువంటి మోసాలన్నింటిని కూడా క్షేత్రస్థాయిలో మరి ఈ కార్యక్రమం ద్వారా మేము తీసుకెళ్లి ప్రతి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కూడా ఏ రకంగా వాళ్ళు మోసపోయారో మరి వివరించే ప్రోగ్రామే ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమము. మరి ఆ కార్యక్రమాన్ని మరి క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్లి విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కార్యకర్తలందరినీ కూడా కోరడం జరిగింది. అంతేకాకుండా దాంతో పాటు నిన్న మనము ఈ రోజు మన తెలుగు మన రాష్ట్రంలో జరుగుతున్నది ఏంటో మనం చూసుకుంటే మరి కక్షపూరితంగా అరెస్ట్ చేయడము, మరి చంద్రబాబు నాయుడు గారి కక్ష పూరిత రాజకీయానికి మరి ఏ రకంగా తీవ్ర స్థాయికి చేరింది అన్నది మనం చూస్తున్నాము. ఎటువంటి ఆధారాలు లేకుండా మరి ఇదేదో లిక్కర్ స్కామ్ జరిగిపోయింది అని చెప్పి అదేదో పెద్ద స్కామ్ జరిగిపోయింది, ఇది ఒక 50,000 కోట్ల స్కామ్ అని ముందన్నారు. ఆ తర్వాత ఏమో ఇది కాదు కాదు ఇది 30,000 స్కామ్, 30,000 కోట్ల స్కామ్ అన్నారు. ఆ తర్వాత 10,000 కోట్ల స్కామ్ అన్నారు. మరి నిన్న చూస్తే అది 3,500 కోట్ల స్కామ్ అంటున్నారు. ఇదే రకంగా అయ్యే అబద్ధాలు, అయ్యే మోసాలు. కానీ నేను ఖచ్చితంగా చెప్తున్నాను, అసలు ఎటువంటి స్కామ్ అనేది, లిక్కర్ స్కామ్ అనేది లేదు. ఇదంతా కూడా కూటమి ప్రభుత్వం ఒకరిని టార్గెట్ గా పెట్టుకుని వాళ్ళని డిఫేమ్ చేయడానికి చేస్తున్న కార్యక్రమం ఈ అన్ని అక్రమ అరెస్టులు. డిఫేమ్ చేయడానికి వాళ్ళని అరెస్ట్ చేసి తద్వారా దాని తర్వాత ఒక కథ అల్లుతారు. కథ అల్లి దాన్ని పట్టుకుని మరి సాక్ష్యాలు ఏ రకంగా ఫ్రేమ్ చేయాలని చెప్పి ఇదంతా చేసి వాళ్ళని మాత్రం ఫస్ట్ జ్యుడిషియల్ కస్టడీకి కానీ లేదా జైలుకి పంపించాలి, అది వాళ్ళ టార్గెట్. తద్వారా పార్టీకి వస్తున్న క్రేజ్ ని కానివ్వండి, పార్టీని నాయకుల్ని కానీ ఇబ్బంది పెట్టి మరి ఎవరు కూడా ఈ పార్టీలో ఉండకూడదు అన్న ఒక ఆలోచనతోటి కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్టు క్లీన్ గా అర్థమవుతుంది మనకి. కానీ ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నా, నన్ను మొదలుకొని ఈ రోజు మిథునన్న దాకా కూడా ఈ అక్రమ అరెస్టులు ఏదైతే చేస్తున్నారో మేమందరమే ఆగము. దీనికి రెట్టింపు ఉత్సాహంతో మేమందరం బయటకు వచ్చి మేము కష్టపడి మరి ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాలను అరికట్టి ఖచ్చితంగా మళ్ళీ జగనన్నని ముఖ్యమంత్రిగా చేసుకుంటాము. మళ్ళీ జిల్లాలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇటువంటి అక్రమ అరెస్టులు ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఆపుకోవాలని మేము హెచ్చరిస్తూ మరి ముగిస్తున్నాం. Thank you.
ఈరోజు చంద్రబాబు నాయుడు చేసే మోసాలని ఎత్తి చూపి ప్రజలకి మంచి చేయమని కోరుతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేస్తున్నాం. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు డైవర్స్ పాలిటిక్స్ ని ఉపయోగిస్తూ ఈ రోజు మన మాజీ మన రీజనల్ కోఆర్డినేటర్ ప్రస్తుత ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేసి ఈ లిక్కర్ కుంభకోణం అని చెప్పి సృష్టించి లేని కేసులో ఆయన ఇంక్లూడ్ చేసి ఇవాళ జైలు పంపించడం జరిగింది. ఇవాళ మీరు ఎంత పంపించినంత మాత్రాన మేమేమీ తగ్గేది లేదు. వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు శ్రేణులందరూ కూడా రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి రాబోయే కాలంలో మన జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే వరకు కార్యకర్తలందరూ కూడా నాయకులు ఆర్ఎస్లు కృషి చేసి పనిచేస్తామని తెలియజేస్తున్నాం.